Audio Jungle.
వచ్చారు మీడియా వాళ్ళు కూడా.
ఆరోగ్యాన్ని బాగు చేయడానికి గవర్నమెంట్ అనేది ఎంత ఖర్చు అవుతుందంటే ఏడాదికి ఒక పౌండ్ దాని నుంచి వన్ పౌండ్ కూడా మిగిలిపోతుంది. సో అంటే మెడికల్ బిల్స్ ని ఎక్స్పెన్సెస్ ని బేర్ చేయడానికి మాత్రమే ఏడాదికి లెవెన్ బిలియన్ పౌండ్. ఈ వ్యయం ధూమపాన సంబంధిత సమస్యల కంటే అధికం. భాగంగా క్లినికల్ ట్రయల్స్ ఆశించిన ఫలితాన్ని ఇచ్చి బరువు తగ్గించే చికిత్స. ఈ చికిత్స ఊబకాయం జీవితాలను మార్చగలదంటున్నారు. సరే, ఇదంతా ఎందుకు నేను చూపించానంటే ఇప్పుడు ఆ గవర్నమెంట్ కి భారం తగ్గాలంటే వాళ్ళు అదే చెప్తున్నారు, మేము ఇంజెక్షన్ చెప్తున్నాం కానీ ప్రజల జీవితాలపై ప్రభావం చూపుతుంది, తద్వారా వారి ఆయుర్దాయం తగ్గిపోతుంది. ఇచ్చిన ఇండియన్ లెవెన్ బిలియన్ పౌండ్స్ కన్వర్ట్ చేయండి. ఇది మన ఆర్థిక వ్యవస్థను వెనక్కి నెట్టిస్తుంది. ఊబకాయంతో వచ్చే ఎనభై ఐదు శాతం ఉద్యోగులు ఏడాదికి సగటున అదనంగా నాలుగు సిక్ ఎప్పుడైతే మనం మంచి ఫుడ్ తినాలి, ఎప్పుడైతే మనం you can increase your weight దానికి భారం మన కుటుంబాలు కూడా బాగానే బరువు పెరుగుతుంది. తెలుసు, ఎప్పుడైతే మనం బరువు మనం ఆరోగ్యం కరెక్టేనా ఆలోచించండి. సో ఎప్పుడైతే బరువు తగ్గుతారో ఆటోమేటిక్ ఆరోగ్యం బాగుపడుతుంది. ఆరోగ్యం బాగుపడిన తర్వాత హ్యాపీగా ఉండొచ్చు. First benefit, you can maintain weight. Food తినడం వల్ల, మంచి ఫుడ్ తినడం వల్ల you can lose weight. Benefit.
Sir Sriram
ఎప్పుడైతే మంచి ఫుడ్ తింటామో డిసీజెస్ మీ దగ్గరికి రావు.
ఇది ఆహారానికి మాత్రమే.
Step in
supplement
చేస్తాం. Right, okay okay sir, thank you.
మనం ఫస్ట్ మన గెస్ట్ స్పీకర్ అయిన కరుణాకర్ సార్ స్పీచ్.
మనకి ఇక్కడ న్యూట్రిషన్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ. నా పేరు కరుణాకర్ రెడ్డి. నేను ఈ హెల్దీ కమ్యూనిటీలోకి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. హెల్దీ కమ్యూనిటీలోకి రాకముందు నా వెయిట్ వచ్చేసి హండ్రెడ్ కేజీస్ ఉండేవాడిని. నా వెయిట్ చూపెట్టినాను కాకుండా నాకు దాదాపు పది లారీలు ఉన్నాయి, దాదాపు ముప్పై మంది వర్కర్స్ ఉన్నారు. ఈ క్రమంలో
అది చాలా హెల్దీ డ్రింక్. మేము కూడా మీ కళ్ళ ముందే తీసుకుంటాము. సెట్ అవ్వదేమో, ప్రాబ్లం అయిందేమో అని చెప్పేసి రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అలా చేయొద్దు, అందరూ తీసుకోండి, మీ కళ్ళ ముందు మేము తీసుకుంటాము. దాని గురించి నేను వివరంగా మళ్ళీ చెప్తాను. సార్ చేస్తే అంటే ఈ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి.
కాఫీ టీలు చాలా డేంజర్ కాబట్టి ఏంటంటే కాఫీ టీ బదులు మీకు గ్రీన్ టీ లాగా మీకు రీప్లేస్మెంట్ టీ ఇస్తారు. ఓకే, కాబట్టి దాంట్లో ఏంటంటే పాలు ఉండదు, పంచదార ఉండదు, టీ పొడి ఉండదు. ప్రతిరోజు పాలు గ్యాస్ వస్తుంది, పంచదార షుగర్ వస్తుంది, అండ్ కాఫీ పొడి కెఫిన్ వస్తుంది. అందుకని మనకు తెలియకుండా మనం తీసుకున్నాం కాబట్టి దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. అందుకని ఇవాళ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ గురించి సెల్ఫ్ కరుణాకర్ రెడ్డి, నేను గుంటూరు నుంచి వచ్చాను. ఫైవ్ ఇయర్స్ అయింది కంప్లీట్ ఈ హెల్దీ కమ్యూనిటీలోకి వచ్చేసి. బిఫోర్ కమ్యూనిటీ ఏంటంటే లైటింగ్ లైటింగ్ అనమాట. ఓకే, అయితే నేను ఏంటంటే ఈ లైటింగ్ ఫీల్డ్లో మనకు దాదాపుగా ఎక్కడెక్కడ ప్రోగ్రాలు వేస్తూ ఉంటాము, అన్హెల్దీ ఫుడ్ తీసుకుంటా ఉంటాం. ఈ క్రమంలో వంద కేజీలు అయిపోయాను. ఈ వంద కేజీలు అయిన క్రమంలో బరువు అయితే పెరిగిపోయాను. ఎలా బరువు తగ్గాలో తెలియదు. ఎందుకంటే చాలా డైటింగ్ చేసేవాడిని. వీరమాచినేని, మంచి Satyanarayana, keto diet, intermediate fasting, చాలా డైట్ చేశాను. డైట్లన్నీ కరెక్టే, కానీ నేను కరెక్ట్ చేసేవాడిని కాదు. ఓకేనా, నేను అవ్వలేదు అనుకోకుండా ఎప్పుడైతే మనకి న్యూట్రిషన్ పరిచయం అయిందో, ఈ న్యూట్రిషన్ కరెక్ట్గా ఎప్పుడైతే కోచ్ ద్వారా కోచ్ గైడెన్స్లో అంటే ఒక త్రీ డేస్ వాళ్ళు మీరు అందరూ వచ్చారు, ఇలాగే ఒక త్రీ డేస్ ట్రయల్ ప్యాక్ తీసుకుని అన్నారు. ఆ ట్రయల్ ప్యాక్ తీసుకొని ఆ రోజు ఆహారం నుంచి ఎలా తీసుకోవాలి, వాటర్, ఎందుకంటే నాకు వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ అయిపోయాను, కానీ బరువు ఉండాలి కానీ నాకు ఎలా తగ్గాలో తెలియలేదు. అలా ఉన్న క్రమంలో నాకు ఒక ఫైవ్ థైరాయిడ్ ఆరు పిల్లలు పన్నెండు పిల్లలు అయితే జీవితాన్ని వాడాల్సిందని చెప్పేశారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక త్రీ డేస్ ట్రయల్ ప్యాక్లో ఏం చెప్పారంటే మనం తినే ఆహారం మనకి మందు, కానీ ఎప్పుడైతే మనకి ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినాయో అవి కంట్రోల్ చేసుకోవచ్చు అని అని చెప్పారు, మందులు లేకుండా. కానీ ఎప్పుడైతే ఆహార అలవాటు మనకు మార్చుకోవడానికి ఈ న్యూట్రిషన్ బాగా సపోర్ట్ అయింది. ఎప్పుడైతే సపోర్ట్ అయిందో వాళ్ళు ఇచ్చే గైడెన్స్ ప్రకారం రోజు నేను క్రమం తప్పకుండా న్యూట్రిషన్ తీసుకుంటూ విత్ ఇన్ ఫోర్ మంత్స్లో twenty eight kgs weight loss అయ్యాను. లైఫ్ స్టైల్ ఎలా మాడిఫికేషన్ చేసుకోవాలి, లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ చేసుకోవాలి, ప్రతిరోజు నేను ఆహార అలవాటు ఎలా మార్చుకోవాలి అని చెప్పేసి అక్కడి నుంచి స్టార్ట్ చేశాను, జర్నీ స్టార్ట్ చేశాను. ఇలా ఇంత మంచి కమ్యూనిటీ మరి నాకు పరిచయం ఫస్ట్ my coach. ఎందుకంటే కోచ్ అనే వాళ్ళు ఉండబట్టే నన్ను కేర్ తీసుకుంటాం వలన ఈ రోజు మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేశాను. కానీ నేను ఈ రోజు కూడా కరెక్ట్గా నేను గైడెన్స్ తీసుకోవడం వల్ల ఈ రోజు దాదాపు పదిహేను వందల మందికి పైగా హెల్ప్ చేసి ఈ రోజు చాలా మంది హెల్ప్ చేశాను. ఓకేనా, మరి ఇంత మంచి కమ్యూనిటీ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు తింటున్నారు, మీరు ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. కానీ మన ఇంట్లోనే ఫుడ్ తీసుకుంటాం. ఎందుకు కంట్రోల్ అవ్వంటే మనం ఉదయం కార్బోహైడ్రేట్స్ అంట, అంటే పిండి పదార్థాలు. మనం చాలా మంది అనుకుంటారు నేను చాలా డైట్ చేస్తాను, మరి మనం ఎందుకు వేయాలి, మన ఇంట్లో ఫుడ్డే తీసుకుంటా ఉన్నాం మనం ప్రతిరోజు. మనకి మనకి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సపోర్ట్ చేస్తుంది. హెర్బల్ ఎంతమంది తెలుసు మీకు? ఎవరికైనా తెలుసా? కానీ దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి తెలియదు. ఓకేనా? డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు జ్వరం వచ్చింది, అది ఇది వచ్చింది అని చెప్పేసి మనం రెండు మూడు రోజులు ఏం చేస్తారు, ఫుడ్ మానేయమంటారు లేదా? ఫుడ్ ఎందుకు మానేయమంటారు? మరి అన్హెల్దీ ఫుడ్ అని చెప్పేసేగా. ఈ నాలుగు రోజులు చాలా మధ్యాహ్నం తీసుకోండి, లేకపోతే మనకి ఏదన్నా మంచిగా లైట్ ఉప్పు కారం లేకుండా తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి అని చెప్తారా లేదా? అవునా? మెడిసిన్ కాదు, మెడిసిన్ కాదు. ఓకేనా? మనకి సమతుల్యమైన ఆహారం అంతే ఇది. ఈ ఆహారం అంటే మనకి దాదాపు రోజు మనకి కాల్షియం కావాలంటే మన బోన్స్ బోన్స్ గట్టిగా ఉండడానికి, రక్తం రక్తం రావడానికి, యాక్టివ్ ఉండడానికి, ఎనర్జీ ఉండడానికి, ఇవన్నీ calcium, iron, zinc, phosphorus, selenium, magnesium ఇవన్నీ మన బాడీకి కావాలంట. కానీ మనం ఏం చేస్తామంటే మనం ఉప్పు కారం మసాలా తీసుకున్నాం, ఏ అయితే తీసుకోవాలో అవి ఇవ్వట్లేదు బాడీకి. మనకి ఎలా అది కరెక్టా కాదా తెలియదు కదా. మరి వాళ్ళు ఏంటంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఎలా ఉండాలంటే మన లైఫ్ స్టైల్ మీరు ఎంత బరువు ఉండాలి, మీరు ఉండవలసిన బరువు ఐదు కేజీలు ఉంటేనంటే ఓవర్ వెయిట్ అంటారు. అంత ఫుడ్ ఇవన్నీ మనకి బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి. ఏదో స్వీట్ తెచ్చుకొని మన ఇంటికి వస్తామే కానీ మనం కరెక్ట్ గా ఫ్రూట్స్ తీసుకొని ఎలా ఉండాలి మొత్తం టోటల్ గా మీకు మార్నింగ్ ఉదయం నుంచి మన ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు ప్రతిరోజు మనకు టాపిక్ జరుగుతుంది ఎక్స్పర్ట్ చేత. కాబట్టి మీరు అందరూ ఎవరైతే కొత్తగా వచ్చారో ఒక మూడు రోజులు త్రీ డేస్ నైన్ థర్టీ తీసుకోండి.
ఇంకొక గెస్ట్ స్పీకర్ ఇన్వైట్ చేసుకుందామా? Let us welcome global expansion team member Sriram sir on the dais.
కొంచెం యాక్టివ్గా ఉండండి ప్లీజ్. ఒక పావు గంట అందరూ అరవకుండా ఉందామా? కొంచెం సెల్ ఫోన్ సైలెంట్ లో పెట్టుకుంటారా? నాకు నరసింహ గారు, విఘ్నేష్ కుమారస్వామి, వెంకట్రావు,
Venkata Subbaiah.
రాజు గారు, కొత్త వాళ్ళు ఎవరు? బాబు మీరు అవినాష్, ఇంకా ఎవరన్నా కొత్త వాళ్ళు ఉన్నారు సార్? మీ పేరు చెప్పండి.
ఆల్రెడీ తొందరగా వచ్చాను సార్.
ఓకే రైట్ బాబు Pawan, okay right.
Pawan sir.
ఒక్క పావు గంట మీరు అఫ్కోర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా పెద్దగా ఊబకాయంతో లేరు.
Talk తీసుకొచ్చారు.
మిమ్మల్ని చూసి మేము భయపడ్డాం, ఎందుకంటే మేము లావు తగ్గించడానికి కదా సన్నగా ఉన్న వాళ్ళు వచ్చారు ఏంటని ఆలోచిస్తూ ఉన్నాము. ఎందుకో చెప్పమంటారా సార్? మీకేమన్నా మీరు దేనికైనా ట్యాబ్లెట్ వేసుకుంటున్నారా? దేనికి ఏం చేస్తా ఏ చెప్పండి, దానికి వాడుతున్నా లేదు.
చెప్పండి, పర్లేదు.
షుగర్ షుగర్ నేను బీపీ, షుగర్, హార్ట్ అన్ని వాడతా. వేసుకున్నా.
దేశాల్లో, ప్రపంచ దేశాల్లో షుగర్కి క్యాపిటల్ ఏదైనా ఉందంటే ఇండియా అంట. ఆ ఇండియాలో కూడా ఏ మళ్ళీ ఏ ఏ యొక్క స్టేట్ అంటే ఆంధ్ర, ఆంధ్ర తెలంగాణ పీపుల్. తెలంగాణ ఆంధ్ర కూడా కంపేర్ చేసుకుంటే ఆంధ్ర పీపుల్. ఎందుకంటే మేము ఏం తిన్నా కూడా రైస్తోనే తింటాం. ఆఖరికి స్నాక్స్ కూడా రైస్. ఎందుకంటే నేను ఫిఫ్టీన్ ట్వంటీ హైదరాబాద్లో నాకు అవినాభావ సంబంధం ఉంది. సార్ చెప్పారు. బై the by, నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నా మాది గుంటూరు, నాది గుంటూరు. నేను యాక్చువల్గా నేను ఏంటంటే నేను ఒక ఇంజనీర్ని. సో మన సదాశివపేట ఉంది కదా, మెదక్ డిస్ట్రిక్ట్ సదాశివపేట, అక్కడ ప్రియదర్శిని స్పిన్నింగ్ మిల్స్లో ఫైవ్ ఇయర్స్ జాబ్ చేశాను. ఆ తర్వాత నేను మళ్ళీ ఉద్యోగరీత్యా గుంటూరు వెళ్ళాను. గుంటూరు వెళ్ళిన తర్వాత ఉద్యోగం చేయడం ఇష్టం లేక ఏం చేశానంటే నేను ఫ్యాక్టరీ పెట్టాను. Electrical and hardware items manufacturing అనేది ఫ్యాక్టరీ పెట్టాను. సంవత్సరాల నుంచి నేను ప్రొడక్షన్ చేసి నా మెటీరియల్ సప్లై చేస్తాను. రాత్రి మూడు కష్టపడేవాడిని. బై గాడ్స్ గ్రేస్ దేవుడు నా కష్టాన్ని గుర్తించాడు, మంచి ఇన్కమ్ ఇచ్చాడు, మంచి భార్యని ఇచ్చాడు, ఇద్దరు కొడుకులు ఇచ్చాడు. సంవత్సరానికి ఒక ప్రాపర్టీ కొంటూ ఉన్నాను. అంతా బాగా ఉంది, అంతా బాగా ఉంది, హ్యాపీగా ఉన్నాం అనే టైంలో ఏమైంది, అప్పటికి నలభై ఏళ్ళు వచ్చాయి. తక్కువ ప్రాబ్లం వచ్చింది, పొట్ట పెరిగిపోయింది. ఇక్కడ ఉంది పొట్ట. విపరీతమైనటువంటి గ్యాస్ట్రైటిస్, గ్యాస్ట్రైటిస్ బాగా వచ్చింది. గురకైతే రైలు కోత, అంత ఘోరంగా ఉండేది. దాంతో పాటుగా చిన్న వయసులో ఏంటంటే మోకాళ్ళ నొప్పులు బాగా వచ్చాయి. పావు గంట నిలబడలేను, ఒక కిలోమీటర్ నడవలేను స్థితికి వచ్చాను. ఎందుకు అంటే రకరకాల చోట్లకు వెళ్ళాలి, రకరకాల చోట్ల ఏదంటే అది తినాలి. రాత్రి నిద్ర లేకుండా జర్నీ చేస్తూ ఉండేవాడిని. నాకేం బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేవి. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే దయచేసి గుర్తుపెట్టుకోండి. చాలా మంది అనుకుంటారు తాగుడు, తినుడు, తాగుడు ఇవి అనుకుంటారు. డ్రింకింగ్ హాని జరిగిందో నాకు తెలియదు, స్మోక్ అసలు నాకు తెలియదు. అది చేస్తే అది స్మోక్ చేస్తే ఎంతవరకు హాని జరిగిందో చేసిందో తెలియదు. బట్ ఈ కమ్యూనిటీకి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఎప్పుడంటే అప్పుడు, ఏదంటే అది, ఎక్కడంటే అక్కడ ఈ పొట్టలో వేసామంటే మాత్రం ఖచ్చితంగా నష్టం లేదు, ఖచ్చితంగా ఆరోగ్యం. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? ఎస్. అయితే ఇంటి పట్టు భోజనం ప్రిఫర్ చేస్తాను. కలెక్షన్స్ వెళ్ళినప్పుడు, మార్కెటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ తింటాను. అది కూడా ఏదంటే అది తిండు. బజ్జీలు, పునుగులు ఇలాంటివి తినే అలవాటు లేదు. చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. ఆయన ఉన్నటువంటి క్రమంలో ఆలోచిస్తున్న క్రమంలో ఇంకో ప్రాబ్లం వచ్చింది. ఏమైంది అంటే నాకు చిన్నప్పటి నుంచి ఎక్సర్సైజ్, స్పోర్ట్స్ మ్యాన్, ఐదు కిలోమీటర్ రన్నింగ్లో రెండు సార్లు జోనల్ ఛాంపియన్, ఖోఖో అసలు అవుట్ అయ్యే ఉంటారు. బేస్బాల్ అని అప్పుడు అప్పుడు మా మా ఆటలు ఉన్నాయి. ఏం ఆటలు ఉన్నాయి? పిల్లలు ఆడుకునేది కబడ్డీ.
పల్లెటూరులో ఉడువాటంటే ఆ దాక్కుంటూ ఉంటే ఉడువు అని చెప్పేసి ఆ దాగుడు మూతలు, ఆ దాగుడు మూతలు, కోతి కొమ్మచ్చిన ఆటలు, చెట్టు ఎక్కి దూకేవాడు, కోతి కొమ్మచ్చిన ఆటలు.
నువ్వు అటు పట్టుకొని.
ఎంతమంది ఆడారు కోతి కొమ్మచ్చిన ఆటలు? మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే, మనంతా ఒకటే. సో ఇలాంటి ఆడుకుంటూ ఉండేవాళ్ళని. లాస్ట్ డేస్ అప్పుడేం ప్రాబ్లం లేదు, హెల్దీగా ఉండేవాళ్ళని. తెలియకుండానే చూడండి, తెలియకుండానే ఈ ప్రాబ్లమ్స్ అన్ని వీటిని ఎలా ఎలా రా బాబు అలా అని చెప్పేసి ఇంకోటి చూడండి. ఇంకోటి ఏం చేసుకోవడానికి గ్యాస్ట్రైటిస్, గురకలు ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడానికి నాకు ఇంగ్లీష్ మెడిసిన్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టం ఉండేది కాదు, ఇష్టం ఉండేది కాదు. దానికోసం ఏం చేసామంటే ఏ ఒక జ్యూస్, ఏదో ఒక ఏమంటారు న్యాచురల్ ఏంటి కలబంద మొక్కలు తినడం, లేకుంటే వేడి నీళ్ళతో హనీ వేసుకొని ఆ నిమ్మ నిమ్మరసం నీళ్ళు తాగటం, ఓకేనా. అట్లా లేకుంటే ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే కొత్తిమీర కట్ట తీసుకొచ్చేసేసి మొక్కలు చేసేసి ఆ డైరెక్ట్ మిక్సీ వేసేసి ఆ పచ్చి జ్యూసే తాగటం. ఇలా రకరకాల ప్రయోగాలు చేశారు. ఆ తర్వాత యోగాలో వెళ్ళి ఒక ఆసనాలు బ్రహ్మాండంగా వేశారు, ఫ్లెక్సిబిలిటీ ఉండేది, ఎందుకంటే స్పోర్ట్స్ బాడీ కాబట్టి. కానీ ఈ అబ్డామిన్ ప్రాబ్లం పొట్ట తగ్గేది కాదు, ఈ గురక గ్యాస్ ఇవన్నీ కూడా కంట్రోల్ అయ్యారు అవ్వలేదు. తర్వాత ఏమైందంటే మీరు గమనించాల్సి, హ్యాపీగా ఉంది, ఆస్తి బాగా కూడబెట్టుకుంటున్నాం, పిల్లలు బాగున్నారు, అంతా బాగున్నటువంటి క్షణంలో క్షణంలో సడన్ గా ఏమైందంటే ఒకరోజు నేను వాకింగ్ ట్రాక్ వెళ్ళేసి ఆ కృష్ణుడు ఉంటుంది కదా, దాని మీద ఇలా ఇలా అంటాను. ఇలా ఇలా అంటున్నప్పుడు పొట్టలో నీళ్లు కుండలో నీళ్ళు ఇటు వెళ్తాను ఇటు వెళ్తాను అంటే నాకేం అర్థం కాలేదు. నైట్ పడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇలా ఒక half an hour one hour పడుకున్న తర్వాత లేవాలి అంటే, మెలుకొచ్చి లేవాలంటే సపోర్ట్ తీసుకొని లేవాల్సి వస్తుంది. మా మిస్సెస్ ఇదేంద్ర బాబు అని చెప్పేసిన తర్వాత కొంతకాలం వెళ్ళాక ఫీవర్ రావడం స్టార్ట్.